అందరికీ నమస్కారం అండి. మనమైతే మరొక మిరప తోట చూడడానికి రావడం జరిగిందనమాట. సో ఈ రోజు వచ్చేసి కాకరవాయి పక్కన సుద్దవాగు తండా అనే గ్రామానికి అయితే నేను రావడం జరిగిందనమాట. ఇక్కడ కూడా మంచి వెరై వెరైటీ అనమాట. karthikeya seeds వాళ్ళది amulya అనే రకాన్ని చూడడానికి రావడం జరిగింది. సో ఈ రైతు మన పక్కనే ఉన్నారు. ఈ అన్న ఏ విధంగా పండించారు, ఈ సీడ్ ఎక్కడ తీసుకున్నారు, దాంతోపాటు మీ సమ ఈ మిరప తోటలో వైరస్ సమస్య వచ్చిందా, బ్లాక్ త్రిప్స్ ఇప్పుడు ఉన్న సమస్య బ్లాక్ త్రిప్స్, ఆ బ్లాక్ త్రిప్స్ కూడా ఉందా, మరి ఏ విధంగా ఎలాంటి మందులు స్ప్రే చేశారు, దాంతోపాటు ఎలాంటి ఫర్టిలైజర్ వేసుకొని ఇంతవరకు తీసుకొచ్చారనేది పూర్తి సమాచారం అనేది అన్న మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. నమస్తే అన్న, మీ పేరు, మీ ఊరి పేరు, మండలం అన్నీ చెప్పండి.
వస్తాను. మాది నా పేరు రమేష్ అండి. మాది సుద్ సుద్దవాగు తండా, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా అండి మాది.
అటు చూడండి. ఓకే అన్న, ఈ మీరు ఎన్ని ఎకరాల వరకు వేసుకున్నారు ఈ మిరప తోట?
మేము ఎకరం వేసుకున్నామండి.
ఎకరం వేసుకున్నారు. ఎకరం మొత్తము ఏ రకం ఈ అమూల్యాన్ని వేసుకున్నారా?
మొత్తం అమలు వేసుకున్నామండి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ సీడ్?
మేము ఖమ్మం నుంచి.
ఖమ్మం నుంచి తీసుకున్నారా? సో మీకు ఏ విధంగా ఉంది స్టార్టింగ్ జర్మినేషన్ ఎలా ఉంది స్టార్టింగ్లో?
బాగుందండి ఇది.
జర్మినే
దీనికి ఫస్ట్ ఒక కాపు పడిందండి.
ఓకే
దీనికి దీనికి నల్లి అటాచ్ కాలే. రెండో కాపు కూడా బాగుందండి ఇది.
ఓకే అన్న, మరి ఇప్పుడు స్టార్టింగ్లో ఈ ఇయర్ అందరి తోటల్లో వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో మీ ఏరియాలో వైరస్ అనేది ఎలా ఉంది, ఈ సీడ్ మీద ఎలా ఉంది?
అన్ని అన్ని విధుల మీద వైరస్ ఉందండి.
వైరస్ రాలేదు దీనికి.
ఈ అమూల్య అయితే వైరస్ లేదండి దీనికి. నల్లి కూడా అటాచ్ కాలే. కాపు అయితే మంచి కాపు ఉంది దీనికి.
ఓకే,
కింది దాకా పై దాకా బాగుంది కాపు.
బాగుందా కాపు?
ఆ, కింది దాకా పై దాకా బాగుంది
సో ఓకే అన్న, ఇప్పుడు రెగ్యులర్గా మీ తోట చూస్తుంటారు కదా, జ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు, దాంతోపాటు మీ ఏరియా వాళ్ళు, మీ విలేజ్ వాళ్ళు అందరు చూస్తున్నారు.
అవునండి.
వాళ్ళు ఏమంటున్నారు, ఈ సీడు తీసుకున్నది వేసుకున్నారు కదా
ఈ తీసుకున్న ఈ ఎక్కడ తీసుకున్నా కూడా ఈ అమూల్య బాగుంది రిజల్ట్ అని అంటారు
అడుగుతూ అంటున్నారా?
అంటున్నారు.
అంటున్నారు.
సో మీతో పాటు చాలామంది వేసుకున్నారు ఈ విలేజ్లో,
కొంతమంది వేసుకున్నారు. ఇది దీనికైతే రిజల్ట్ బాగుందండి. అమూల్య అయితే బాగా కాస్తున్నాయి, మంచిగా ఉందండి దీనికి.
అంటే ఏరియాలో కొంతమంది తీసుకున్నారా? మీ అందరిది ఒకే విధంగా ఉందా తోట?
తీసుకున్నారండి. అందరిది ఇదేలాగా ఉంది తోట.
సో మీకు వైరస్ అనేది ఏ విధంగా అనిపించింది స్టార్టింగ్లో?
దీనికి అయితే వైరస్ రాలేదండి, రాలేదు.
వైరస్ రాలేదా? అంటే ఎక్కడో ఒక చోట
ఫస్ట్ నుంచి వచ్చింది. వేరే అయితే నేను చెప్పలేను. అమూల్య అయితే వైరస్ వైరస్ అసలు రాలే, అట్లా రాలే.
వైరస్ రాలేదు. సో మీకు పూతల నల్ల పురుగులు ఉన్నాయి కదా, బ్లాక్ త్రిప్స్ అంటుంటాం, వాటి సమస్య ఎలా ఉంది?
అవును,
అవి వచ్చినా కానీ కంట్రోల్ చేసుకో కంట్రోల్ అయినా?
వచ్చిన వచ్చినా కూడా కంట్రోల్ అయింది అది. కంట్రోల్
సో వీటికి ఎలాంటి మందుల్ని స్ప్రే చేశారు?
మేమండి అంటే డెలిగేట్ లాంటిది, మనకు వాయంత్రం లాంటిది,
డెలిగేట్. ఓకే
మన ఇప్పుడు ఎస్పాన్స్ లాంటిది,
ఓకే
ద్రాక్ష
గ్రాషియా లాంటిది.
గ్రాస. ఓకే, మరి ఇప్పుడు మీరు వైరస్ అనేది ఎక్కువగా రాలేదంటున్నారు కదా, సో మరి ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు మిరప తోటకి?
మేము మేము నుంచి ఐదు నుంచి ఆరు రోజులు
ఐదు నుంచి ఆరో రోజు. సో మీరు అన్ని బ్రాండ్స్ వాడుతున్నారు, ఏమైనా బయోలు ఏమైనా టచ్ చేశారు
అన్నీ బయ్యలు ఏం లేదు, మొత్తం మొత్తం బ్రాండెడ్ వాడినాం.
బయలు అస్సలు తేరలేదు.
అన్ని? సో ఈ అన్న ఏం చెప్తున్నారంటే అన్ని బ్రాండ్లే వాడాం కాబట్టి ఈ తోట ఈ విధంగా ఉందన్నట్టుగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ తోట ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఫీల్డ్ పెట్టడం జరిగింది ఇక్కడ. సో చాలామంది చూస్తున్నారు కదా, వచ్చిన రైతులు ఏమంటున్నారు ఈ తోటను చూసి?
అవును,
వాళ్ళు కూడా నెక్స్ట్ ఇయర్ వేద్దాం అంటున్నారా, ఏమంటున్నారు?
తోట చూసి మిరపకాయలు చూసి బాగుంది తోట, ఈ నెక్స్ట్ కూడా ఇదే విత్తనం మాకు కావాలి, బుక్ కూడా ఇప్పుడు చేసి పెంచాం అంటుండ్రు.
ఓకే, అందరూ ఇప్పుడు ఈ సీడ్ని అయితే ఎంచుకుందాం అనుకుంటున్నారు.
అవును,
సో మీరు ఈ ఇయర్ ఎకరా వేశారు కదా, నెక్స్ట్ ఇయర్ జనరల్గా ప్రతి సంవత్సరం
నెక్స్ట్ నెక్స్ట్ రెండు ఎకరాలు వేస్తామండి.
మీరు నెక్స్ట్ ఇయర్ రెండు ఎకరాలు వేస్తారా?
ఎందుకంటే అమూల్య బాగుంది, రిజల్ట్ బాగుంది, రైతులు కూడా అందరూ చూసి చాలా ఇతనం బాగుంది, ఇప్పుడు నుంచి ఏ ఇతనం అంటే అమూల్యం అని చెప్పినాం మేము.
ఓకే.
నెక్స్ట్ సారి కూడా బాగా తీసుకుంటాం, ఇదే బుక్ చేసుకుంటాం అంటారు ఇక.
దా amulya. సో ఇప్పుడు చాలా చోట్ల విల్ట్ ప్రాబ్లం కూడా వచ్చిందనమాట. అంటే మొక్కలు వడబడిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది కదా పాటలు పాటలు గుంపులుగా.
అవును,
ఈ సీడ్లో ఏమైనా ఒక మొక్క అయినా అట్లాంటిది ఏమైనా ఓ సో అన్న అయితే మనకు శుద్ధవాగు తండకు వచ్చాం కదా, అన్న తోట చూసామన్నమాట, చాలా బాగుంది, మీరు కూడా వేసుకోండి, నేను వేసుకున్నాను, నా తోట చాలా బాగుంది అన్నట్టుగా అన్న చెప్తున్నారు అనమాట.
ఒక్క మొక్క కూడా పోలేదండి దీనికి, ఒక్క మొక్క కూడా చనిపోలేదు.
సో మనము ఒక తోట చూస్తున్నామంటే రైతు ద్వారానే చెప్పిస్తున్నాడు. సో రైతు ఏ విధంగా ఉందనేది తన మాటలో తన తోట గురించి అయితే మీకు వివరించడం జరిగిందనమాట.
బరాబర్ అండి, చాలా బాగుంది.
సో అన్న కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, ఈ తోట వేసుకోండి చాలా బాగుందని బాగుంటుంది అన్నట్టు చెప్తున్నారు అనమాట. సో ఎందుకంటే ఈ సంవత్సరం మనకు ఈ ఇయర్ వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉంది, దాంతోపాటు ఇప్పుడున్న సమస్య విల్టు అన్నిటినీ తట్టుకొని ఈ సీడ్ బాగుంది అన్నట్టు కూడా అన్న చెప్పడం జరిగిందనమాట. సో thank you అన్న, ఇంతవరకు మీరు మంచి సమాచారం అయితే పది మంది రైతులకైతే వివరించడం జరిగిందనమాట. సో మన పక్కన మరొక విలేజ్ నుంచి కూడా ఈ తోట చూడడానికి చాలామంది వస్తున్నారు. ఒకసారి రైతన్నలందరినీ చూడ చూపించన్న. సో వాళ్ళందరూ చూసుకుంటూ వెళ్తూనే ఉన్నారనమాట. సో మన పక్కన ఒక రైతన్న అయితే ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు, మీ ఊరి పేరు ప్రతిదీ చెప్పండి.
నమస్తే నమస్తే అండి. నా పేరు శ్రీనివాస్, తిప్పారెడ్డిగూడెం, తిరుమలాపాలెం మండలం,
అటు చూడండి. ఓకే, ఎంత దూరం నుంచి వచ్చారు ఈ విలేజ్ చూడడానికి?
ముప్పై కిలోమీటర్లు.
ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి అయితే వచ్చారు కదా. మరి తోట అయితే మొత్తం చూశారు కదా, ఏ విధంగా ఉంది మీకు?
తోట తోట బాగుంది, చాలా బాగుందండి.
చాలా బాగుందా? మరి మీరేమనుకుంటున్నారు ఈ సీడ్ గురించి? నెక్స్ట్ వేయాలనుకుంటున్నారా?
నెక్స్ట్ వేయాలనుకుంటున్నా.
సో ఇప్పుడు తోట చూశారు కదన్న, మేజర్ సమస్య మనకు వైరస్. ఈ గుబ్బ రోగం వచ్చిందంటే తోట వదులుకోవాలి, మొక్కలు పీకాలి, మొక్కలు వేయాలి, అది పెద్ద రిస్కీ వ్యవహారం అనమాట. సో ఆ సమస్య నుంచి తోట ఏ విధంగా కానొస్తుంది మీకు?
ఆ తమ- ఆ సమస్య నుంచి బాగానే ఉంది, అసలు ఆ సమస్య లేదు, కనపడట్లే.
లేదు. మీ విలేజ్ వాళ్ళు
ఈ సంవత్సరం చూసిన ఫీల్డ్లలో ఇదే హైలైట్, బాగుంది.
ఈ ఇయర్ చూసిన దాంట్లో ఇదే బాగుంది అనిపిస్తుందా?
అవును.
ఓకే అన్న, మరి మీరు కూడా నెక్స్ట్ ముందుకి వేసుకుందాం అనుకుంటున్నారా?
వేస్తామండి.
ఎన్ని ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తున్నారు మిరప తోట?
రెండు ఎకరాలు,
రెండు ఎకరాలు. మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
పది పదిహేను సంవత్సరాలు, పది పన్నెండు.
పది పదిహేను నుంచి సాగు చేస్తున్నారు. మరి ప్రతి సంవత్సరం మీకు మిరప తోట వేస్తారు కదా, మీకు అంటే వైరస్ సమస్య రావడం, మీరు ఏడాది ప్రతి ఇయర్ ఎన్ని క్వింటాలు తీయ తీయగలుగుతున్నారు దిగుబడి?
ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం మేము. పది పదిహేను కంటే ఎక్కువ తీయలేకపోతాం.
అంతకంటే ఎక్కువ తీస్తలేదా? సరే, ఈసారి ఎలా ఉంది మీ తోటలు?
ఈసారి బాగాలే, ఇంత మంచిగా అయితే లేవు మా.
బాగాలేదా? ఇంత మంచిగా లేదా? సో మరి ఈ తోట అయితే చూశారు కదా, ఎందుకంటే మన తోటి రైతన్నలు వేసుకున్న తోటే ఇది. సో వాళ్ళు ఇక్కడ ఫీల్డ్ పెట్టడం జరిగింది, మిమ్మల్ని ప్రతి ఒక్క గ్రామ రైతులు వచ్చి అయితే చూస్తున్నారు అనమాట. సో మీరు నెక్స్ట్ ఇయర్ ఎంచుకుందాం అనుకుంటున్నారు ఈ సీడ్ని?
ఎంచుకుందాం అనుకుంటాను, చాలా బాగుంది, సీడ్ బాగానే ఉంది.
మీరు ఎన్ని ఎన్ని సీడ్ బాగుంది. సో మరి ఎన్ని ఎన్ని రెండు ఎకరాలు ఇస్తున్నారు కదా, రెండు ఎకరాల్లో ఎంతవరకు వేద్దాం అనుకుంటున్నారు ఈ సీడ్ని?
రెండు ఎకరాలు మొత్తం వేద్దాం అనుకుంటున్నా.
రెండు ఎకరాలు ఇదే బిట్టే ఇదే విత్తనం వేస్తారా?
మా తోటి రైతులకు కూడా చెప్తా.
ఓకే అన్న అయితే ఏ ఊరు అన్న మంది?
తిప్పారెడ్డి కూడా.
తిప్పారెడ్డిగూడెం నుంచి అయితే రావడం జరిగిందనమాట. అన్న తోట చూశారు. నేను నేను వేయడమే కాదు, నా తోటి రైతన్నలు వాళ్ళందరికీ చెప్తాను, ఎందుకంటే నేను అక్కడ ఫీల్డ్ చూసి వచ్చాను, బాగుంది అన్నట్టు చెప్తారంట. సో అన్న వాళ్ళ తోటలో అయితే ఈ ఇయర్ అంతగా బాగాలేదు, ప్రతి ఏడాది పదిహేను నుంచి ఇరవై క్వింటాల్ లోపే దిగుబడి అయితే రావడం జరుగుతుందంట. సో ఈ తోట చూశాక ముప్పై క్వింటాల్ దాటుతుందనే అన్న ఒక ఎక్స్పెక్టేషన్ అనమాట. సో అన్న కూడా నెక్స్ట్ ఇయర్ ఈ విత్తనాన్ని వేసుకుందాం అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఒకవేళ ఈ సీడ్ గురించి తెలుసుకోవాలనుకుంటే అన్న నెంబర్ ఇస్తాను, ఈ తోట రైతన్న నెంబరు. దాంతోపాటు మరొక తోట కూడా నేను ఫీల్డ్ అయితే విజిట్ చేస్తాను. ఇదే సీడ్ వేరే చోట కూడా ఉందండి, అక్కడ కూడా విజిట్ చేసి అక్కడ కూడా తోట ఇదే విధంగా ఉందా ఎలా ఉందనేది మొత్తం పూర్తి సమాచారం తెలుసుకున్న తర్వాత మీరు అన్న రైతుల నెంబర్ని ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. తర్వాత మీరు సీడ్ని ఎంచుకొని వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న సమస్య మనకు వైరస్ ఉంది, బ్లాక్ త్రిప్స్ ఉంది, దాంతోపాటు విల్ట్ మేజర్ అనమాట. సో అన్ని సమస్యల్ని అధిగమించి ఇంతవరకు రావాలంటే మీకు మనకు కావాల్సింది సీడ్ అనమాట. సీడ్ మంచిదైతే, విత్తు మంచిదైతే మొక్క మంచిదవుతుంది. సో తద్వారా మనకు మంచి ఈల్డింగ్ వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీకైతే ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ సీడ్ ద్వారా నెక్స్ట్ ఫీల్డ్ ద్వారా ఇస్తానమాట. సో అంతవరకు వే మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి, మనల్ని అయితే సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఓకే మరి బాయ్, ఉంటాను. నమస్తే, thank you అన్న.
Thank you అండి.
ఫీల్డ్ పెట్టడం జరిగింది కదా, సో రైతు అనమాట, రైతు పక్కనే రైతు ఎక్కడ తీసుకున్నారో డిస్ట్రిబ్యూటర్ గారు కూడా ఉన్నారనమాట మన పక్కనే. సో మరి మీరేం చెప్తారు సార్, ఈ amulya సీడు ఎలా అనిపిస్తుంది మీకు? ఇంకా ఎన్ని విలేజ్లకు ఇచ్చి ఉంటారు ఈ విత్తనాన్ని?
ఈ దగ్గర దగ్గర ఒక ఇరవై పాతిక విలేజ్లకి లాస్ట్ ఇయర్ అమ్మామండి స్టార్టింగ్. వేసిన ప్రతి చోట బాగుంది. ప్లస్ కింద నుంచి పైదాకా ఒకటే కాపు, ఒకే సైజు, సైజు ఒకే విధంగా ఉంది.
ఓకే
ఈజీగా ముప్పై నుంచి నలభై లోపు అయితే ఖచ్చితంగా వస్తుంది. నలభై క్వింటాలు అయితే ఈజీగా అయిద్ది. నల్లి తక్కువ, ముడతలు సచ్చుడు కానీ వైరస్ కానీ చాలా తక్కువ.
okay sir. ఓకే సార్, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ విలేజెస్కి ఇచ్చామన్నారు కదా, ఆ విలేజ్లో కూడా ఇదే మాదిరిగా తోటలు ఉన్నాయి ఇప్పుడు present?
వెళ్ళి చూసినా కానీ అలానే ఉండాలి.
Okay sir, thank you sir. మరి
ఈ విలేజ్లో కూడా ముగ్గురికి ఇచ్చామండి, ముగ్గురు అంతే ఉన్నాయి తోటలు. ఇక్కడ రమేష్కి ఇచ్చాము, విజయ్కి ఇచ్చాము, వీరమల్లుకి ఇచ్చాము.
okay sir,
సుద్దవాగుతంలోనే ముగ్గురి కూడా బాగున్నాయి.
so okay okay sir మరి thank you. So మన పక్కన karthikeya seeds distributor గారు కూడా ఉన్నారనమాట. సో తను ఏం చెప్తున్నారంటే, నేను last year twenty five village వరకు ఇచ్చాను, అన్ని తోటలు అన్ని చోట్ల బాగానే ఉంది. దాంతోపాటు ఈ ఇయర్ కూడా ఈ విలేజ్లో ఒక ముగ్గురికి ఇచ్చాను, చాలా బాగుంది, ఈ అన్ని తోటలు అదే విధంగా ఉంది అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. మరి సో ఇప్పుడు సీడ్స్ కావాలనుకుంటే ఖమ్మం వచ్చి తీసుకోవాలండి మరి.
తీసుకోవాలండి.
సరే మరి నేను మీ నెంబర్ ఏదైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మరి మీరు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫార్మర్స్ కాల్ చేస్తుంటారు కదా ఎక్కడ దొరుకుతుంది అనేది, మీకు కాంటాక్ట్ అవుతారు మరి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే.
సో ఓకే అన్న, మరి రైతన్న మీ నెంబర్ కూడా పెడతాను, ఎందుకంటే రైతులు మిమ్మల్ని అడుగుతారు ఎక్కువగా.
ఓకే
సో మనం డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటర్ గారు అంటే సరే అతన్ని వదిలేసేయండి, ఏదైనా మిమ్మల్ని మీ ద్వారానే తీసుకుంటారు అనమాట ఎక్కువగా.
ఓకే ఓకే అవునవును. ఓకే సరే.
మీ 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 నెంబర్ అయితే రైతులకి ఇస్తాను.
ఫార్మర్ ద్వారానే.
మీరు ఎప్పుడైనా దగ్గర వాళ్ళు ఈ పాలేరు నుంచి చుట్టుపక్కల వాళ్ళు కాకర వాళ్ళందరూ వస్తారు కదా, వాళ్ళందరికీ మీ తోట చూపించడానికి రెడీగా ఉంటారా?
అవును, రెడీగా ఉంటాను. ఎప్పుడు వచ్చినా కూడా చూపిస్తాం మేము ఆ తోట.
మీకు మీకు కాల్ కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేసి మాట్లాడతారా?
కదా!
చేస్తామండి.
ఓకే అండి. మరి సో ఇది మనం అన్నమాట ఈ రోజు karthikeya seeds వాళ్ళది amulya అనే రకాన్ని చూడడానికి వచ్చాను. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.